ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ఓ ట్రెండ్ స్టార్ట్ చేశారు. అక్కడ జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ బైక్ల నెంబర్ ప్లేట్లపై రాసుకొని తిరుగుతూ ఉన్నారు. ఈ క్రేజ్ మిగిలిన నియోజకవర్గాలకు కూడా పాకేసింది. చాలా మంది తమ తమ నియోజకవర్గం పేర్లతో పలానా ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ బైక్ నెంబర్ ప్లేట్లపై రాస్తూ తిరుగుతున్నారు. అయితే తమ అభిమాన నేతపై ప్రేమను ఇలా చూపించుకుంటుంటే పోలీసులు మాత్రం నిబంధనలు పాటించాల్సిందేనని హెచ్చరిస్తూ వస్తున్నారు. ప్రతి వాహనానికి కూడా రవాణా శాఖ నిబంధనల ప్రకారం హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ మాత్రమే ఉండాలి. ఫ్యాన్సీ నెంబర్లు ఉంటే అటువంటి వాహనాలపై కేసులు నమోదు చేస్తామని రవాణా శాఖ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు హెచ్చరిస్తూనే ఉన్నారు. ఇక ఇటీవలి కాలంలో చాలా మంది నిబంధనలకు విరుద్ధంగా నెంబర్ ప్లేట్లపై పేర్లు రాసుకొని ఉపయోగించి తిరుగుతున్నారు. గత వారం రోజులుగా నిబంధనలకు విరుద్ధంగా ఫ్యాన్సీ నెంబర్ ప్లేట్లు ఉన్న వాహనాల తనిఖీలు నిర్వహించి 22 కేసులు నమోదు చేసినట్లుగా రవాణా శాఖ అధికారులు తెలియజేశారు. నెంబర్ ప్లేట్ల విషయంలో నిబంధనలు పాటించని వారి నుంచి 22,700 రూపాయల జరిమానా వసూలు చేస్తున్నట్లుగా రవాణా శాఖ అధికారులు తెలియజేశారు. అయితే ఇటీవలే చాలా మంది తమ బైకులు, వాహనాలకు పలానా ఎమ్మెల్యే తాలూకా, మంత్రి తాలూకా అని నెంబర్ ప్లేట్లపై రాసుకొని తిరుగుతున్నారని గుర్తు చేశారు అధికారులు. తమ తనిఖీల్లో అటువంటివి పట్టుబడితే వాహనాలను సీజ్ చేసి తగు చర్యలు తీసుకుంటామని అధికారులు, పోలీసులు హెచ్చరిస్తున్నారు. అభిమానం ఉంటే బైక్లపై పలానా ఎమ్మెల్యే తాలూకా అని రాసుకోవాలని, కానీ వాహనం నెంబర్ ప్లేట్లపై మాత్రం ఇలా రాయకూడదని, స్టిక్కర్లు కూడా అంటించకూడదని, మరోవైపు ట్రాఫిక్ పోలీసులు హెల్మెట్ల విషయంలో కూడా సీరియస్ గా ఉంటున్నారు. హెల్మెట్లు కంపల్సరీగా ధరించాలని సూచిస్తున్నారు. మొదటిసారి ఇలా హెల్మెట్ లేకుండా తిరుగుతున్న వారిని హెచ్చరిస్తున్నారు. రెండోసారి కనుక దొరికిపోతే చర్యలు తప్పవంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా బైక్ పై వెళ్లే సమయంలో హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని సూచిస్తున్నారు. హెల్మెట్ ప్రమాదాల బారిన పడకుండా తలకు రక్షణగా ఉంటుందని సూచించారు. ట్రాఫిక్ పోలీసులు ప్రస్తుతం కొన్ని నగరాలు, పట్టణాల్లో డ్రైవ్లు కూడా నిర్వహిస్తున్నారు. వాహనాలను తనిఖీ చేయడంతో పాటుగా హెల్మెట్ లేని వారికి మందలిస్తున్నారు. మరోసారి హెల్మెట్ లేకుండా బైకులపై ప్రయాణిస్తే తీవ్ర చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. నెంబర్ ప్లేట్ల విషయంలో కూడా ఖచ్చితంగా నిబంధనలు పాటించాల్సిందేనని అంటున్నారు అధికారులు.